బెట్టింగ్ యాప్ స్కామ్స్లో ప్రస్తుతం పెరుగు పచ్చడి ఆంటీ పేరు గట్టిగానే వినిపిస్తుంది. పెరుగు పచ్చడి ఆంటీగా సోషల్ మీడియాలో చాలా మంచి గుర్తింపు అందుకున్నారు ఈమె. అయితే కూతుర్లిద్దరితో కలిసి చెర్రీ శతాక్షి అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆమె వంటలతో ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకుని దాదాపు ఎనిమిది లక్షల ఫాలోవర్స్ని సొంతం చేసుకున్నారు. అటువంటి పెరుగు పచ్చడి ఆంటీ గారు కూడా ప్రస్తుతం బెట్టింగ్ యాప్ స్కామ్లో ఉన్నారని ఈమె పేరు వినిపిస్తుంది. అయితే ఇద్దరు ఆడపిల్లలతో కలిసి ఆమె ఒంటరి జీవితాన్ని ఎలా వెల్లదీస్తుంది అనే విషయాన్ని ఎప్పటికప్పుడు ఆమె యూట్యూబ్ ఛానల్ సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తుంది. అయితే ఈ మధ్య ఎక్కువగా ఆమె డైట్ ప్లాన్ కోసం చెప్తూ ఆమె సన్నపడటానికి, ఆమె పిల్లలు సన్నపడటానికి ఎలాంటి డైట్ని ఫాలో అవుతున్నారో ఆ ట్రీట్మెంట్ని తీసుకోమని ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నారు. అయితే ఈమె బెట్టింగ్ యాప్స్ని కూడా ప్రమోట్ చేశారని ఈమె పేరు అయితే వినిపిస్తుంది. అయితే ప్రస్తుతం మైసూర్లో ఈమె కొత్తింటి గృహప్రవేశం చేసి ఆ వీడియోస్తో అందరినీ అలరిస్తుంది. అయితే పెరుగు పచ్చడి ఆంటీగా టిక్ టాక్ని స్టార్ట్ చేసి అందులో క్లిక్ అయిన వీడియోతో ఆ తరువాత యూట్యూబ్లో వంటల ఛానల్స్ని స్టార్ట్ చేసి ఇద్దరు కూతురుతో అనేక రకాల వంటల్ని ప్రిపేర్ చేస్తూ ఈమె అభిమానుల్ని సొంతం చేసుకుంది. ఎనిమిది లక్షల ఫాలోవర్స్ని పెట్టుకొని ఇలా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం తప్పు కదా అంటూ ప్రస్తుతం ఈమె పైన సోషల్ మీడియాలో చాలా వీడియోస్ని రిలీజ్ చేస్తున్నారు. మరి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం తప్పా కాదా అన్నది మీ నోటితో మీరు చెప్తేనే బాగుంటుంది. నేను తప్పు చేశాను తెలియక అంటూ ఒక వీడియోనైనా రిలీజ్ చేసి రెస్పాన్స్ ఇవ్వాలి అంటూ ప్రస్తుతం పెరుగు పచ్చడి ఆంటీ పైన కూడా ఎన్నో వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పెరుగు పచ్చడి ఆంటీగా ఎంతో మంచి గుర్తింపు అందుకున్న ఈ ఆంటీ మరి ఈ బెట్టింగ్ స్కామ్స్ పైన ఎలాంటి రెస్పాండ్ అవుతూ వీడియోని రిలీజ్ చేస్తారు అన్నది వెయిట్ చేస్తున్నారు. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.